హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు శనివారము. నేను వెంకటేశ్వర స్వామికి అఖండ దీపం పెట్టుకుంటున్నాను. రాగి ప్లేట్ తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పెట్టుకోవాలండి. అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోస్తాము. నేను నువ్వుల నూనె పోసి ఏడు ఒత్తులు వేసి వెలిగించుకున్నానండి. స్వామివారికి అఖండ దీపారాధన ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తున్నాను. అయితే వెంకటేశ్వర స్వామికి జరిపే అఖండ దీపారాధన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే, మనకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా స్వామివారికి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అఖండ దీపారాధన చేసుకోవచ్చండి. ఎలాంటి కష్టాలు, ఆటంకాలు, శుభకార్యాలకి ఆటంకాలు ఎదురైతే కనుక స్వామివారికి మనము ఈ మొక్కు మొక్కుకొని చేసుకుంటే వారికి వెంటనే శుభకార్యాలకు ఆటంకాలన్నీ కూడా ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలని కోరుకుంటూ మనము ఈ దీపారాధన చేసుకోవాలండి. కొత్తగా ఇల్లు కట్టుకున్న, పెళ్లి జరిగిన, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేపట్టినా తప్పనిసరిగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం. ఈ వ్రతం చేసుకోవడం వల్ల జీవితంలో ఎటువంటి ఆటంకాలు ఎదురు కావని భక్తుల నమ్మకం. ఈ వ్రతం చేసిన తర్వాత అఖండ దీపారాధన జరిపిస్తారు. ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు జరిగినా, అలాగే వెంకటేశ్వర స్వామికి మొక్కు పెట్టుకున్న ఆ శుభకార్యాలు, కోరికలు నెరవేరిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అఖండ దీపారాధన వెలిగించుకుంటాము, జరుపు వేడుక జరుపుతాము అని ఒక సాంప్రదాయాన్ని ఉన్నదండి. దీపం పెట్టేటప్పుడు మూకుడు, నూనె, వెండి వెండి కానీ ఇత్తడి కానీ మూకుడు, మట్టి మూకుడు కానీ తీసుకొని దానిలో దాని నిండా నువ్వుల నూనె పోసి, ఆవు నెయ్యి అయినా పొయ్యొచ్చండి. నువ్వుల నూనె పోసి ఏడు ఒత్తులు వేసి అందులో ఒక రూపాయి కాయిన్ కూడా వేస్తానండి నేను. అది వేసుకొని ఇలా వెంకటేశ్వర స్వామికి వే వెలిగించుకొని ఆ దీపారాధన చేసుకొని స్వామివారికి అర్చన పూజ చేసుకుంటాను. పంచోపచార పూజ, అష్టోత్తర శతనామావళి పూజ, గోవిందనామాలు చదువుకుంటానండి. స్వామివారికి ఏదైనా నివేదన పెడతానండి. నాకు ఓపికను బట్టి నేను నివేదన పెడతాను. పాలు పెట్టుకున్నానండి స్వామివారికి నివేదన ఈరోజు. ముందుగా గణపతి పూజ చేశాకే స్వామివారి పూజ చేసుకుంటాను.
ఈ అఖండాన్ని తెల్లారి మలిగిపోయినాక, తెల్ల కొండెక్కినాక తెల్లారి తీసేసి శుభ్రం చేసుకొని మళ్ళీ ఆ రూపాయి కాయిను దాచుకుంటానండి. ఇట్లా ఐదు వారాలు కానీ, ఏడు వారాలు కానీ, పదకొండు వారాలు కానీ ఇలా పెట్టుకుంటాను. నేను ఎప్పటికీ పెట్టుకుంటాను. ఆపద మొక్కుల వాడు కదండి ఆ వడ్డీ కాసుల వాడు. మనకి ఇంట్లో నెగిటివ్గా ఉండి ఇంట్లో సమస్యలతోటి బాధపడుతున్న, కుటుంబంలో కలహాలు మొదలైన, ఉద్యోగంలో ప్రమోషన్ రాకపోయినా స్వామివారికి ఇలా చేసుకుంటే గనక మనకి సమస్యలన్నీ కూడా తీరుతాయండి. భార్యాభర్తల దాంపత్య జీవితంలో కూడా వారికి ఇబ్బందులు ఉంటే గనక అవి కూడా తొలగిపోతాయి. ఈ స్వామివారి స్వామివారి ఆరాధన ఈ స్వామివారి ఆరాధన చేసుకోవటము పలు విధాలుగా ఉంటుందండి. ముడుపు కట్టుకొని కూడా చేసుకోవచ్చు. మనం ఆ కోరిక కోరుకొని ఒక పసుపు బట్ట తీసుకొని దానిలో ముడుపు కట్టుకోవాలండి, పదకొండు రూపాయలు. అలా కట్టుకొని కూడా స్వామివారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఆ ముడుపు మన కోరిక తీరిన తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో వేసుకున్న మనకి మన కోరిక తీరినాక మొక్కు చెల్లించుకోవచ్చండి. నేను ఇవాళ నివేదనకు వచ్చి పాలు నివేదన పెట్టుకున్నాను స్వామివారికి. ఇప్పుడు మనకి రేపే కదండి సంవత్సరాది వస్తుంది. శ్రీ విశ్వ వసునామ సంవత్సరం అండి. క్రోధీనామ సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడ్డాము. ఇల్లు అనేది ఒక్క చోట ఉండకుండా ఈ సంవత్సరంలో ఐదు ఇళ్ళు మారామండి. మీరు నమ్ముతారో నమ్మరో, చాలా సమస్యలు ఎదుర్కొన్నాము ఇళ్ళ గురించి. ప్రస్తుతం కూడా ఆగిరిపల్లిలో ఉన్నాము. క్రోధీనామ సంవత్సరంలో విజయవాడలో వరదల్లో ఉన్నామండి. ఆ క్రోధీనామ సంవత్సరంలో చాలా ఇక్కట్లు ఇరు ఇబ్బందులు పడ్డాం మేము. ఆ స్వామివారి దయ వల్ల ఎలాగో బయటపడ్డామని ఆనందపడుతున్నామండి, సంతోషపడుతున్నాము. సమస్యలు ఎవరికి ఉండవండి, అందరికీ ఉంటాయి. ఆ భగవంతుడిని నమ్ముకొని పూజ చేసుకోవాలి. తర్వాత మీకు ఈరోజు అరటికాయ టమాటాలు తీసుకున్నానండి లంచ్లోకి. టమాటా పప్పు వండాను. అరటికాయ కూర జీలకర్ర కారం పెట్టి వేపుడు చేశానండి. ఒక అరటికాయ తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కొంచెంగా వాటర్ పోసి ఆ ముక్కలన్నీ కొద్దిగా ఉడికేదాకా పొయ్యి మీద ఉంచుకున్న. అరటికాయ ముక్కలు ఉడికినాయండి. అది వార్చేసి పక్కన పెట్టా. ఈలోపు ఒక బాండి పెట్టి జీలకర్ర, మూడు ఎండుమిర్చి వేసి వేయించుకున్నానండి. దోరగా వేయించుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి.
దోరగా వేగినాయండి. వేగితే మిక్సీ జార్లో వేసి ఈ వేగిన మిశ్రమాన్ని పోసి నేను మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసి ఈ ఉడికిన ముక్కలన్నీ కూడా అరటికాయ ముక్కలు అందులో వేసుకున్నానండి. అది వేగుతూ ఉంది. ఈలోపు జార్లో వేసింది మిక్సీ పట్టాను. తగినంత ఉప్పు వేసుకున్నానండి, ఒక స్పూను. అయిపోయిందండి, మిక్సీ మెత్తగా అయిపోయింది, గ్రైండ్ అయిపోయింది. జీలకర్ర కారము తినేవాళ్ళు ఇందులో వెల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. అది మిక్సీ పట్టుకున్నదంతా కూడా దానిలో అరటికాయ ముక్కలు వేగినాక అందులో కలిపేసుకున్నానండి. ఇది రైస్లోకి చాలా బాగుందండి. ఏదైనా పప్పు వండుకున్నప్పుడు ఇలా కూడా మనం వేపుడు చేసుకొని పెట్టుకొని తింటే బాగుంటుంది.